మనసే హారతి షిరిడి శ్రీపతి అభయం కోరితి విజయం వేడితి పాహి మాం దయగనవోయి సాయిరాం. మనసే హారతి షిరిడి శ్రీపతి అభయం కోరితి విజయం వేడితి పాహి మాం. మనసే హారతి షిరిడి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ థర్డ్ పర్సన్ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు, మీ వైపు ఎంత పాజిటివ్గా ఉన్నారు అనేది చేయబోతున్నాను. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ partners names and third person అంటే థర్డ్ పర్సన్ నేమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ థర్డ్ పర్సన్ నేమ్స్ లేకపోతే ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పర్సన్ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు అండ్ వీళ్ళ వైపు పాజిటివ్గా ఎంత పాజిటివ్గా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు అండ్ వీళ్ళ వైపు ఎంత పాజిటివ్గా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు ఎలా ఉన్నారు అండ్ వీళ్ళ వైపు ఎంత పాజిటివ్గా ఉన్నారు, వీడియోస్ చూస్తున్న వాళ్ళ వైపు ఎంత పాజిటివ్గా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bavani మాత. ఓకే, మీరు వాకవే చేసినందుకు చాలా బాధపడుతున్నారండి ఈ పర్సన్స్. రిలేషన్షిప్ పట్ల మీరు ఏదైతే మీకు న్యాయం జరగలేదు అండ్ మీరు వాకవే చేసేసారు, ఇంకా రిలేషన్షిప్ నాకు వద్దు అని మీరు వాకవే చేసేసారో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్స్. థర్డ్ పర్సన్ గురించి చాలా తక్కువగా ఉంది, కానీ చూద్దాం ఇంకా ఏమొస్తాయో. ఇక్కడ నచ్చినట్లే సేమ్ కార్డ్స్ వచ్చేలాగా ఉన్నాయి, చూద్దాం. అయినా ఇంకా చెప్పడానికి ట్రై చేస్తాను. మీ వైపు పాజిటివ్గా ఉన్నారా, థర్డ్ పర్సన్ వైపు పాజిటివ్గా ఉన్నారా అనేది మనకు కావాల్సింది. నిన్న వచ్చినట్టే వచ్చాయి సేమ్. ఓకే, సేమ్ కార్డ్స్ వచ్చాయి నిన్న వచ్చినట్టుగానే. నిన్న ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారో అలాంటి ఎనర్జీస్లోనే ఉన్నారు ఈరోజు కూడా. ఓకే, చెప్తాను. ఇక్కడైతే మీ పర్సన్కి ఏంటంటే అండి, మీ వైపుగా ఏంటంటే మీరు రిలేషన్షిప్ వద్దు అనుకొని వాకవే చేశారు. దానివల్ల ఏంటంటే వీళ్ళకి చాలా హార్ట్ బ్రేక్గా, చాలా బాధ, అంటే చాలా పెయిన్గా ఉంది వీళ్ళకి. కానీ రిలేషన్షిప్ పట్ల నేను ఏ స్టెప్ తీసుకోలేను కదా, ఏ దారి కనిపించట్లేదు ఈ రిలేషన్షిప్ పట్ల, మీ వైపుగా స్టెప్ తీసుకోవాలి అని అంటే ఎంత బిజీగా ఉన్నా సరే, ఎంత వర్క్ చేసుకుంటున్నా సరే వాటిలో నుంచే మీ ఆలోచనలు అనేవి వస్తున్నాయి. మిమ్మల్ని అంటే వర్క్లో బిజీగా ఉండి మీ వైపుగా ఆలోచనలు రానివ్వకుండా తనను తను స్టాప్ చేసుకుంటున్నారు. కానీ వాళ్ళ వల్ల కావట్లేదు, కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. ఎంత మీ ఫీలింగ్స్ ఎమోషన్స్ వస్తున్నా సరే వాళ్ళు బిజీగా ఉండటానికి ప్రయత్నం చేసినా వాళ్ళ వల్ల కావట్లేదు. అండ్ కానీ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోయింది కదా, మరి ఎలా రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి? అండ్ మీ వైపుగా వీళ్ళకి చాలా అంటే చాలా పెయిన్ ఉండటం వల్ల వీళ్ళు డిప్రెషన్లోకి వెళ్తున్నారండి. చాలా డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు, చాలా డిప్రెషన్లోకి వెళ్తున్నారు. హెడేక్ రావటం, తలనొప్పి, అదే తలనొప్పి అన్న హెడేక్ అన్న ఒకటే కదా, మైండ్ అంతా తెలియని ఒక పెయిన్ లాగా అనిపించటం, డిప్రెషన్ లాగా ఉండటం, నిద్ర ఉండకపోవటం, ఆకలి లేకపోవటం, అండ్ మానసికంగా శారీరకంగా ఒత్తిడి, అండ్ పనిలో ఉన్నా సరే వీళ్ళకి మీ ఆలోచనలు వస్తున్నాయి కాబట్టి మానసికంగా శారీరకంగా ఒత్తిడి ఎక్కువగా అనిపిస్తుంది వీళ్ళకి. ఎందుకు నాకు ఇలా అవుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, ఓకే రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయింది, మీరు వాకవే చేసేసారు, నేను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నాను, అండ్ మీ వైపుగా మూవ్ ఆన్ అవ్వాలని ప్రయత్నం చేసినా సరే నా వల్ల కావట్లేదు, మైండ్ అంతా చాలా డిస్టర్బ్గా ఉంది, హెడేక్ ఫీల్ అవుతున్నారు. అండ్ సిగరెట్స్ అలవాట్లు ఉన్నవాళ్ళు సిగరెట్స్ తాగుతున్నారు, సిగరెట్ అండ్ మందు అలవాటు ఉన్నవాళ్ళు ఈ డిప్రెషన్ నుంచి బారి నుంచి బయట పడటానికి వీటికి ఎడిక్ట్ అవుతున్నారు వీళ్ళు.
ఓకేనా? వీటికి ఎడిక్ట్ అవుతున్నారు. అండ్ వీళ్ళు ఏంటంటే గతంలో మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, మీరేంటంటే ఒక తల్లిలాగా, ఒక తండ్రిలాగా, ఒక ఫ్రెండ్ లాగా, లవర్ లాగా చాలా అంటే అన్ని వైజులా, అంటే వీళ్ళ లైఫ్లో ఎవరి వైపుగా వీళ్ళైతే కోల్పోయారో వాళ్ళ వైపుగా ఎక్కువగా మీరు వీళ్ళతో ఎమోషనల్ బాండింగ్ అనేది ఎక్కువ ఉంది మీతోటి. దానివల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువ డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు వీళ్ళు. దానివల్ల ఎందుకంటే ఒక మంచి పర్సన్ని కోల్పోయాను, ఒక మంచి పార్ట్నర్ని కోల్పోయాను, ఇలాంటి పర్సన్స్ మళ్ళీ లైఫ్లో దొరకటం కూడా చాలా కష్టం. ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ మూమెంట్లో ఇలాంటి పర్సన్స్ చాలా తక్కువ అంటే తక్కువ, అండ్ దొరకరు కూడా. నా లైఫ్లో అయితే ఇలాంటి పర్సన్స్ని మళ్ళీ నేను దొరకటం చాలా కష్టం నా లైఫ్లో అయితే. ప్రపంచం ఒక ఎత్తు అయితే మీరు ఒక ఎత్తు. అండ్ మీరు ఏ విషయంలో అయినా సరే మీరు చాలా అంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్, చాలా అంటే చాలా మెంటాలిటీ, మీ మెంటాలిటీ వేరుగా ఉంటుంది. ప్రపంచం మెంటాలిటీ వేరు, మీ మెంటాలిటీ వేరు. అంటే ఏదైనా సమస్య వస్తే అది నా సమస్య అన్న వైజ్గా మీరు ఆలోచిస్తూ ఉంటారు. వేరే వాళ్ళకి సమస్య వచ్చినా ఇది నా సమస్య, నేను పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు అన్న వైజ్గా మీరు ఆలోచిస్తారు అని వీళ్ళకి అర్థమవుతూ ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే ఇలాంటి పర్సన్స్ దొరకడం చాలా కష్టం. అంటే లైఫ్లో ఇలాంటి పర్సన్ని కోల్పోయటం అంటే లైఫ్నే కోల్పోయినట్టుగా అనిపిస్తుంది అనమాట ఈ పర్సన్కి. అంటే వీళ్ళ లైఫ్నే పూర్తిగా కోల్పోయాను అన్న వైజ్గా అనిపిస్తుంది వీళ్ళకి. మీరు ఎప్పుడైతే వాకవే చేశారో అప్పటి నుంచి వీళ్ళకి అలా అనిపిస్తుంది. వీళ్ళలో చేంజెస్ వచ్చాయి, చాలా మార్పులు వచ్చాయి. కానీ ఇవన్నిటిని బయటికి చూపించడానికి వీళ్ళకి ఈగో అడ్డొస్తుంది, పొగరు అండ్ మొండితనం ఒకటి. గతంలో నుంచి కూడా మొండి పర్సన్సే, కానీ అది ఇప్పుడు ఇంకా మీరు దూరం అయిన దగ్గర నుంచి ఇంకా అది బయటికి చెప్పుకోలేక, మింగలేక, కక్కలేక, లోపల లోపల కుమిలిపోతూ, లోపల లోపల బాధపడుతూ, బయట వ్యక్తులకైనా సరే చెప్పుకోలేక చాలా అంటే చాలా పెయిన్ అనుభవించడం, లైఫ్లో నాకు ఏ దారి లేదు, లైఫ్లో నాకు ఇంకా నన్ను బాగా చూసుకునే వ్యక్తులు ఎవరు ఉండరు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ థర్డ్ పర్సన్ ఫ్యామిలీ అయినా ఉండొచ్చు, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ అలాంటి వాళ్ళైనా ఉండొచ్చు. అంటే సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళకి, ఒకళ్ళు మ్యారేజ్ ఒకళ్ళు అన్మ్యారేజ్ వాళ్ళకి, అలాంటి వాళ్ళకి కూడా వర్తిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ విషయంలో ఇక్కడ నుంచి థర్డ్ పార్టీ నుంచి వస్తుందండి సిచ్యువేషన్. థర్డ్ పార్టీ ఏంటంటే చాలా మొండి పర్సన్స్. వీళ్ళు ఏంటంటే ఒక కింగ్ లాగా, ఒక క్వీన్ లాగా, ఎంతసేపటికి ఒక కింగ్ లాగా ఒక క్వీన్ లాగా పోర్ట్రే చేస్తూ ఉంటారు. అంటే నా మాటే వినాలి, నా మాటే నెగ్గాలి, వీళ్ళని ఒక పని మనిషిలాగా చూస్తూ ఉంటారు. అంటే బాయ్స్ అయినా అయ్యుండొచ్చు, గర్ల్స్ అయినా అయ్యుండొచ్చు. చెప్పాను కదా, మీ వైపు మీ పార్ట్నర్స్ అంటే మీ జెండర్ని బట్టి మీ పార్ట్నర్స్ ఏది అనేది మీరు చూసుకోండి. అంటే ఇక్కడ పని మనిషిలాగా చూస్తూ ఉంటారు ఈ పర్సన్స్. థర్డ్ పర్సన్ ఏంటంటే ఒక పని మనిషిలాగా, ఒక పని చేసి మనీ తీసుకొచ్చే ఒక యంత్రం లాగా మాత్రమే వీళ్ళు చూస్తారు. వీళ్ళకి ఎటువంటి ఫీలింగ్స్ ఉండకూడదు. అంటే ఆ థర్డ్ పర్సన్ వైపుగా మీ పర్సన్కి ఎలాంటి ఫీలింగ్స్ ఉండకూడదు. అది మానసికంగా అయినా సరే, శారీరకంగా అయినా సరే, థర్డ్ పర్సన్ వైపుగా ఎలాంటి ఫీలింగ్స్ ఉండకూడదు అన్న వైజ్గా పోర్ట్రే చేస్తూ ఉంటారనమాట. అంటే పని మనిషిలాగా ట్రీట్ చేస్తున్నారు అంటే ఇంకా అదే కదా అర్థం. థర్డ్ పర్సన్ వైపు మీ పార్ట్నర్స్ని పని మనిషిలాగా ట్రీట్ చేస్తున్నారు అంటే ఒక యంత్రంలాగా చూస్తున్నారు. డబ్బులు ఇచ్చే పర్సన్స్ అండ్ డబ్బులు తీసుకొచ్చే ఇచ్చే పర్సన్స్, పిల్లల్ని కనే యంత్రం, అలాగా వంట చేసి పెట్టే యంత్రం, అలాంటివి ఎంతసేపటికి పని చేసుకొచ్చి మనీ ఇచ్చేవాళ్ళు, అలాంటి వైజ్గా చూస్తున్నారు. అది వీళ్ళకి నచ్చట్లేదు. వీళ్ళకి ఏంటంటే కొద్దో గొప్ప ప్రేమ ఉండటం వల్ల వీళ్ళు ఏంటంటే ఈ రిలేషన్షిప్ కావాలి అని అనుకుంటున్నారు. వీళ్ళతో కూడా సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నారు. కానీ వీళ్ళ ప్రేమని, వీళ్ళ ఫీలింగ్స్, ఎమోషన్స్ని వీళ్ళు అర్థం చేసుకోరు థర్డ్ పర్సన్స్. ఎందుకంటే చెప్పాను కదా, వీళ్ళకి ఎంతసేపటికి మనీ ఇచ్చే వాళ్ళలాగా కావాలి, మనీ ఇచ్చే పర్సన్స్ కావాలి, యంత్రంలాగా పనిచేసే వాళ్ళు కావాలి. వీళ్ళు ఏం చెప్తే అది చెయ్యాలి. అది ఏదైనా సరే వీళ్ళకి ఇష్టమైతే మాత్రమే వీళ్ళతో ప్రేమగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారనమాట. థర్డ్ పర్సన్ వీళ్ళకి ఇష్టమైతేనే వాళ్ళతో ప్రేమగా, మీ పార్ట్నర్స్తో ప్రేమగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. లేకపోతే నాకు నువ్వు ఉన్నా లేకపోయినా అనవసరం అన్న విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు, అన్న విధంగా ఫీలింగ్స్ చూపిస్తూ ఉంటారు. వీళ్ళకి ఏంటంటే వీళ్ళు కావాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, అది ఇద్దరు బాయ్స్ అయినా అయ్యుండొచ్చు, గర్ల్స్ అయినా అయ్యుండొచ్చు, ఒకళ్ళు అమ్మాయి ఒకళ్ళు అబ్బాయి అలా అయినా అయ్యుండొచ్చు. దీనివల్ల ఏంటంటే ఈ పర్సన్ ఏమీ అర్థం కావట్లేదు. థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో నుంచి బయటికి రావాలి అని ప్రయత్నం చేసినా వీళ్ళు చేసే ప్రయత్నాలన్నీ విఫలమైపోతున్నాయి. అండ్ థర్డ్ పర్సన్ కూడా వీళ్ళని ట్రీట్ చేసే ట్రీట్ అంటారు కదా, అంటే వీళ్ళ విధానానికి వీళ్ళకి నచ్చట్లేదు. కానీ ఏం చేయాలి, తప్పదు, ఉండాలి, పిల్లల కోసమైనా సరే లైఫ్లో వీళ్ళ లైఫ్లో వీళ్ళతో ఉండాలి అన్న విధంగా ఆలోచిస్తున్నారు. వీళ్ళకి ఒక్కొక్కసారి ఈ థర్డ్ పర్సన్ నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, ఎటైనా వెళ్ళిపోయి ఏదైనా ఒంటరిగా ఒక్కదాన్నే ఒంటరిగా వెళ్ళిపోయి నా ఫీలింగ్స్ ఎమోషన్స్ నన్ను అర్థం చేసుకునే వాళ్ళ దగ్గర ఉండాలి అన్న వైజ్గా ఆలోచిస్తున్నారు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, ఇక్కడి నుంచి ఎక్కడికైనా పారిపోవాలి, ఏదైనా ప్రదేశానికి పారిపోవాలనిపిస్తుంది, దూరంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది థర్డ్ పర్సన్ దగ్గర నుంచి. వీళ్ళు మెంటల్గా, ఫిజికల్గా చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నారండి. గతంలో అయినా సరే ఇవన్నీ తెలిసి కూడా మిమ్మల్ని రిలేషన్షిప్లోకి తీసుకొచ్చారు వీళ్ళు. కానీ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు వీళ్ళకి భయపడటం కానివ్వండి, వీళ్ళ సిచ్యువేషన్లో వీళ్ళకి తెలిస్తే రేపటి రోజు ఏదన్నా ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అన్న వైజుగా ఆలోచించి మీరు వాకవే చేస్తున్నా సరే వీళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఏం సమాధానం చెప్పకుండా, ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు. ఓకేనా? ఎందుకంటే ఫ్యామిలీకి సమాధానం చెప్పాల్సి వస్తుంది. థర్డ్ పర్సన్ని వదిలేసి మీ వైపుగా రావాలి అంటే ఫ్యామిలీకి సమాధానం చెప్పాల్సి వస్తుంది, పిల్లలకి సమాధానం చెప్పాల్సి వస్తుంది, వాళ్ళ తల్లిదండ్రి వైపుగా అండ్ థర్డ్ పార్టీ వైపు, తల్లిదండ్రి వైపులుగా అన్ని వైపులా సమాధానం చెప్పాల్సి వస్తుంది, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, కోర్టు కేసులు నడుస్తూ ఉంటాయి. ఇది అంతా వీళ్ళు చెయ్యలేక, ఇదంతా భరించలేక మీరు వాకవే చేస్తున్న సైలెంట్గా ఉన్నారు. వీళ్ళు థర్డ్ పర్సన్ కూడా చాలా మొండి పర్సన్స్ అండి. ఇది నాకు కావాలి, ఒక వస్తువు నాకు కావాలి అంటే అది ఎంత మనీ అయినా సరే, అంటే ₹1,00,000 అయినా సరే ఈజీగా ఖర్చు పెట్టేసేస్తారు. ఈ పర్సన్స్ తీసుకురాగలరా, తీసుకురాగలుగుతారా లేదా అన్న విషయం పక్కన పెడితే, ఈ నాకు కావాల్సింది నాకు ఇవ్వాల్సిందే, ఇది నా వస్తువు అంటే నా వస్తువు అన్న ఫీలింగ్లో ఉంటారు థర్డ్ పర్సన్స్. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్కి ఎంతసేపటికి మైండ్ అంతా డిస్టర్బ్గా ఉండటం, అలజడిగా ఉండటం, తలనొప్పి రావటం, డిప్రెషన్ లాంటి ఫీలింగ్స్ రావటం. మీరేంటంటే అలా ఉండేవాళ్ళు కాదు. ఎంతసేపటికి సర్దుకుపోవటం, ఒక చిన్న వస్తువు ఇచ్చినా సరే దానితో సర్దుకుపోయేవాళ్ళు మీరు. థర్డ్ పర్సన్ అలా కాదు. ఇలాంటి పర్సన్స్ ఉంటారా లైఫ్లో అన్న వైజుగా కూడా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. అంటే మీ వైపుగా ఇలాంటి పర్సన్స్ ఉంటారా, నా వైపు కానివ్వండి, హస్బెండ్ కానివ్వండి, వీళ్ళు ఒక రకంగా ఉన్నారు. మిమ్మల్ని వాళ్ళని పక్క పక్కన పెట్టి పోల్చితే మీ వైపుగా ఎక్కువ పాజిటివ్గా ఉంటుంది, వాళ్ళ వైపు చాలా అంటే చాలా నెగిటివ్గా ఉంటుంది. దానికి వీళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. గతంలో కూడా దీనివల్ల అట్రాక్ట్ అయ్యి మీ లైఫ్లోకి వచ్చి ఉండొచ్చు. ఓకేనా? అయితే ఇక్కడ వీళ్ళైతే వాకవే చేసేయాలి ఈ రిలేషన్షిప్ పట్ల, నా వల్ల కాదు, నేను ఉండలేను, ఎక్కడన్నా పారిపోవాలి అని అనిపిస్తుంది. కానీ ఏం చేయాలి, పిల్లలు ఉన్నారు కదా, ఎలా వదిలిపెట్టాలి, వాళ్ళ కోసమైనా లైఫ్లో ఉండాలి. కొంత జీవితం అయిపోయింది, ఇంకా ఈ స్టేజ్కి వచ్చేసిన తర్వాత ఆ పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళకి కొంచెం ఊహ తెలిసిన తర్వాత నా తల్లి ఏది, నా తండ్రి ఏది అని అడుగుతారు కదా, దాని గురించి ఎక్కువగా మెంటల్ డిప్రెషన్ వస్తుంది వీళ్ళకి.
నేను గతంలో అయితే చాలాసార్లు ప్రయత్నించారండి వీళ్ళ వైపుగా వాకవే చేసేయాలి అని, కానీ వీళ్ళ వల్ల కాలేదు. ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఆలోచించారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఆలోచించారు. థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో నుంచి వాకవే చేస్తే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉంటారు చెప్పాను కదా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ డిస్టర్బ్ అయిపోతారు. వాళ్ళని ఏదో ఒకటి మాటలు, బయట వ్యక్తులైనా సరే ప్రపంచమైనా సరే ఏదో ఒకటి మాటలు అంటూ ఉంటారు. అంటే ఇలాంటి వ్యక్తిని ఇచ్చి కట్టబెట్టావేంటి, ఇలాంటి వ్యక్తులను మా లైఫ్లోకి తీసుకొచ్చారు అన్న వైజ్గా థర్డ్ పర్సన్ అంటారేమో అన్న వైజ్గా భయపడి రిలేషన్షిప్లో నుంచి గతంలో వాకవే చేయడానికి కూడా భయపడ్డారు. ఇప్పుడు రిలేషన్షిప్ మీ వైపుగా గ్రోత్ తీసుకురావాలి అని అనిపిస్తుంది. అండ్ కానీ నేను ఈక్వల్గా సమానంగా ప్రేమని ఇవ్వలేను, ఎందుకంటే థర్డ్ పర్సన్ వైపుగా సమానంగా ప్రేమని ఇవ్వకపోతే, అంటే మీ వైపుగా ఎక్కువ ఇచ్చి థర్డ్ పర్సన్ వైపుగా తక్కువగా ఇస్తే, మనీ కానివ్వండి ప్రేమను కానివ్వండి తక్కువగా ఇస్తే ఈ పర్సన్ అంటే చాలా డేంజరస్. ఓకేనా? చాలా డేంజరస్ పర్సన్ అనమాట థర్డ్ పర్సన్. గొడవలు చేస్తారు, ఏదైనా వేరే వయసుగా అయినా సరే చేస్తారు, ఎంక్వైరీలు చేస్తూ ఉంటారు, మనీ ఎవరికి ఇచ్చావు, లేకపోతే నా దగ్గరికి రావట్లేదు, సారీ వేరే విధంగా అయినా సరే అడుగుతూ ఉంటారు. నాతో ప్రేమగా ఉండట్లేదు, మనీ ఎవరికి ఇస్తున్నావు, మనీ నాకు ఇవ్వట్లేదు, ఏంటి సిచ్యువేషన్, ఎందుకు ఇలా అవుతుంది అని అడుగుతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ ఇద్దరికి సేమ్గా ఈక్వల్గా సమానంగా ప్రేమని ఇవ్వాలి అంటే కుదరదు. ఇదే విధంగా గతంలో అయితే వీళ్ళు ఏంటంటే ఆ థర్డ్ పార్టీ వైపు ఎక్కువగా ప్రేమను చూపించారు, మీ వైపుగా చాలా తక్కువగా ప్రేమను చూపించారు. దానివల్ల ఏంటంటే ఇలా నా వల్ల కాదు, ఇద్దరికీ ఉంటే లైఫ్లో ఓకే వచ్చాం, థర్డ్ పర్సన్ ఉన్నారు థర్డ్ పర్సన్ ఉన్నా సరే మీ లైఫ్లోకి వచ్చాం, కానీ దానికి తగ్గట్టుగా సమానంగా ఇద్దరికీ ప్రేమను చూపించాలి. నేను వాళ్ళ వైపు ప్రేమను చూపించొద్దు అని మీరు అని ఎప్పుడూ చెప్పలేదు. కానీ ఈ పర్సన్ ఏంటంటే నేను అక్కడ తక్కువ ప్రేమను చూపిస్తే నేను ఎదుర్కోవాల్సిన ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. మీరేంటంటే చెప్పాను కదా, మీకు అడ్జస్ట్ అయ్యే గుణం ఉంది మీలో, దానివల్ల వీళ్ళు అట్రాక్ట్ అయ్యారు ఎక్కువ. అది చూసుకునే వీళ్ళు ఏంటంటే ఇంతకాలం రిలేషన్షిప్ని ముందుకు తీసుకొచ్చారు. కానీ సడన్గా మీరు రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసేయడం వల్ల వీళ్ళకి ఏమీ అర్థం కావట్లేదు. ఓకేనా? దీనికి ఈక్వల్గా నేను సమానంగా ప్రేమను ఇవ్వలేను. ఒకవేళ ఈక్వల్గా ప్రేమని సమానంగా చూపించినా సరే థర్డ్ పర్సన్ వైపు సిచ్యువేషన్ వేరేలా ఉంటుంది. ఏం చేయాలి అర్థం కావట్లేదు. వీళ్ళకి ఏంటంటే గతంలాగా మిమ్మల్ని ఫస్ట్లో ఏదైతే మీ వైపుగా ఆ రిలేషన్షిప్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఎలా ఉన్నారో అలా ఉండాలి అని అనిపిస్తుంది. మిమ్మల్ని కొత్తగా ప్రేమించాలి అని అనిపిస్తుంది. మళ్ళీ ఈక్వల్గా ప్రేమని ఇవ్వాలి, పంచాలి అని అనిపిస్తుంది. ఫీలింగ్స్, ఎమోషన్స్ని షేర్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ ఏమీ అర్థం కావట్లేదు వీళ్ళకి. నైట్ టైం ఎక్కువగా నిద్ర పట్టట్లేదు. నైట్ టైం ఎక్కువగా బాధపడుతూ కూర్చుంటున్నారు. నైట్ టైం ఎక్కువగా ఫీలింగ్స్, ఎమోషన్స్ ఎక్కువగా నైట్ టైం ఎక్కువగా కనిపిస్తున్నాయి వీళ్ళలో. అండ్ నిద్ర రావటం లేదు. అండ్ ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీవర్క్ చేయాలి అని అనుకుంటున్నారు. కానీ మీరేంటి, మీరు మాత్రం రిలేషన్షిప్లోకి వీళ్ళు వస్తే మాత్రం ఓకే చెప్పేలాగా లేరు. ఎందుకంటే మీరు ఒక షెల్లాగా సృష్టించుకొని దాంట్లోనే ఉన్నారు. అంటే ఎవరు నాకు అక్కర్లేదు, ఎందుకంటే వీళ్ళ వైపుగా మీరు భరించిన బాధకి మీరు ఎవ్వరూ అక్కర్లేదు నా లైఫ్లో అన్న వైజ్గా మీరు ఏ స్టెప్ తీసుకోదలుచుకోవట్లేదు అండ్ ఏ నిర్ణయం తీసుకోవాలి అని అనుకోవట్లేదు అన్న విషయం వీళ్ళకి తెలుసు. అండ్ గతంలో మీరు కూడా వీళ్ళతో కొంచెం చాలా కొంచెం కొంచెం కాకపోయినా కొంచెం వరకు సంతోషంగా ఉన్నారు అన్న విధంగా వీళ్ళకి తెలుసు. వీళ్ళు మిమ్మల్ని సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేయకుండా రిలేషన్షిప్లో నుంచి అటు ఇటు తొణికిసలాడుతూ, అటు ఇటు జగులు చేస్తూ, థర్డ్ పర్సన్ వైపు ఎక్కువగా ఉంటూ, మీ వైపుగా తక్కువగా ఉంటూ మిమ్మల్ని సంతోషంగా లేకుండా చేసి రిలేషన్షిప్ వాళ్ళంతటికి వాళ్ళే రిలేషన్షిప్ మీ అంతటికి మీరే వాకవే చేసేలాగా చేశారు. కొంతమందికి మాత్రమే. కొంతమందికి ఏంటంటే మీరు సడన్గా వాకవే చేశారు, వీళ్ళకి ఏమీ అర్థం కావట్లేదు. కొంతమందికి తెలుసు వాళ్ళంతటికి వాళ్ళే రిలేషన్షిప్లో నుంచి మీ అంతటికి మీరే వాకవే చేయాలన్నట్లుగా కావాలని అలా చేశారు. ఎందుకంటే థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా అంటే క్రిటికల్గా ఉంది. అంటే వీళ్ళకి థర్డ్ పర్సన్ వైపుగా మీ గురించి తెలిసి ఉండొచ్చు, లేదా తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి. వీళ్ళు ఎంక్వైరీ పెట్టడం, ఫోన్ చెక్ చేసుకోవడం అలాంటివి చేస్తున్నారేమో. దానికి ఏంటంటే మీ వైపుగా కావాలనే మిమ్మల్ని దూరం పెట్టడం, కాల్స్ కానీ మెసేజ్ కానీ ఇది చేయకుండా ఉండటం, మీ వైపుగా ప్రేమను చూపించకపోవటం అలాంటివి చేశారు కొంతమందికి. ఓకేనా? మీరైతే గతంలో ఇవన్నీ తెలియక ముందు చాలా సంతోషంగా ఉన్నారు వీళ్ళతోటి. గతంలో కూడా వీళ్ళు రాకముందు లైఫ్లో చాలా సంతోషంగా ఉన్నారు. దానికి అలాగే మళ్ళీ ఇవ్వాలి అని అనుకుంటున్నారు, కానీ అది జరగట్లేదు. ఒక ఛాన్స్ తీసుకుందామని ఆలోచిస్తున్నారు. మీకు న్యాయం చెయ్యాలి అని అనిపిస్తుంది, మళ్ళీ మీతో సంతోషంగా ఉండాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్లో. ఇంకా చూద్దాం, ఇంకా చూపించండి Durga Bhavani మాత. థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో వీళ్ళ పార్ట్నర్స్ ఎలా ఉన్నారు? వీళ్ళ వైపు పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, ఎలా ఉంది చూపించండి, క్లియర్గా క్లారిటీగా చూపించండి. మీరైతే ఒక ఛాన్స్ అయితే ఇచ్చే అవకాశం లేదండి వీళ్ళకైతే. మీరు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు రిలేషన్షిప్ పట్ల అని అనిపిస్తుంది. కానీ మీరైతే ఛాన్స్ ఇచ్చే అవకాశం కనిపించట్లేదు. ఎందుకంటే మీరు ఖచ్చితంగా రిలేషన్షిప్ పట్ల ఛాన్స్ ఇవ్వరు. అండ్ మీరు కూడా చాలా కోపంలో ఉన్నారు. చాలా కోపం అంటే చాలా అంటే చాలా కోపంగా ఉన్నారు రిలేషన్షిప్ పట్ల. ఎందుకంటే వీళ్ళు చేసిన మోసానికి కానివ్వండి, వీళ్ళు ఇగ్నోర్ చేసే పద్ధతి కానివ్వండి, మిమ్మల్ని ఇగ్నోర్ చేసే పద్ధతి కానివ్వండి, మీకు నచ్చకే కదా రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసేశారు, దాని గురించి ఆలోచిస్తున్నారు. వీళ్ళకి ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అయినా కావాలి అని అనుకుంటున్నారండి. మీతోటి స్టక్ అయిపోయారు, ఏమీ అర్థం కావట్లేదు. మీ వైపు ఉండాలా అర్థం కావట్లేదు, వాళ్ళ వైపు ఉండాలా అర్థం కావట్లేదు. చెప్పాను కదా ఫస్ట్లోనే థర్డ్ పర్సన్ వైపు ఎక్కువగా ఉంది, కానీ ఏమీ అర్థం కావట్లేదు వీళ్ళకి. లైఫ్ అనేది ముందుకు వెళ్ళట్లేదు, వెనక్కి వెళ్ళట్లేదు, అక్కడ మధ్యలో అలాగే ఆగిపోయిందనమాట. మీ వైపు స్టెప్ తీసుకోవాలి అని అనిపిస్తుంది, మళ్ళీ థర్డ్ పర్సన్ గుర్తొస్తున్నారు. మరి థర్డ్ పర్సన్ వైపు ఎండ్ చేసేసి మీ వైపుగా రావాలి అని అనుకుంటున్నారు, కానీ పిల్లలు ఉన్నారు కదా, ఎలాగా రేపు ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫ్యామిలీ మెంబర్స్ని రోడ్డు మీద, నడి రోడ్డు మీద పెడతారు ఎలాగా అన్న వయసుగా ఆలోచిస్తున్నారు. మీకు కూడా చాలా మైండ్ అంతా డిప్రెషన్గా అలజడిగా ఉంది. ఏంటి పర్సన్ అసలు ఆన్ ఆఫ్ చేస్తున్నారు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఉంటే లైఫ్లో ఉండాలి, లేకపోతే సరే ఓకే వాకవే చేసేసాను రిలేషన్షిప్లో నుంచి, వదిలేసి ఉండొచ్చు కదా. ఎందుకంటే మీకెందుకు అనిపిస్తుంది అంటే ఇలాగా వీళ్ళు ఏంటంటే ఇక్కడ చూసారా, ఇక్కడ ఏంటంటే వీళ్ళు నైట్ టైం ఎక్కువగా ఆలోచించినప్పుడు ఆ ఎనర్జీస్ మీకు ఎక్కువగా వస్తున్నాయి. Soulmate kind of bond feel అవుతున్నారు. దానివల్ల మీకేంటంటే వీళ్ళు నిలబెట్టుకుంటారేమో రిలేషన్షిప్, వీళ్ళు మళ్ళీ నా లైఫ్లోకి వస్తారేమో అన్న వయసుగా ఆలోచిస్తున్నారు. దీనివల్ల మీకేమనిపిస్తుంది అంటే నాకు ఎందుకు ఇలా అనిపిస్తుంది, ఓకే వాకవే చేసి వచ్చేసాను, మళ్ళీ సడన్గా ఎందుకు ఇలా వస్తుంది, సడన్గా ఎందుకు ఇలా అవుతుంది, ఆ రిలేషన్షిప్ వాళ్ళు రీబోత్ చేస్తారేమో అన్న ఫీలింగ్స్ ఎందుకు వస్తున్నాయి. రెండు విషయాలు మీరు జగులవుతూ ఉన్నారు, ఏమీ అర్థం కావట్లేదు మీకు కూడా. వీళ్ళు ఆన్ ఆఫే, మళ్ళీ ఒకవేళ వచ్చినా సరే ఆన్ ఆఫే చేస్తారు రిలేషన్షిప్ పట్ల, మళ్ళీ మోసమే చేస్తారు, నాకేమీ అర్థం కావట్లేదు అన్న వయసుగా ఆలోచిస్తున్నారు మీరు కూడా. సేమ్ ఫీలింగ్. కానీ వాళ్ళకేమనిపిస్తుందంటే మీరు మూవ్ ఆన్ అయిపోయారు, మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వండి, ఫ్రెండ్స్తో కానివ్వండి, మీ హస్బెండ్తో కానివ్వండి, ఎవరితో అయినా సరే మీరైతే మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉన్నారు అన్నట్లుగా వీళ్ళకి కనిపిస్తుంది, ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి. ఓకేనా? మీ వైపుగా న్యాయం చెయ్యాలి, న్యాయం చేయలేకపోయాను కానీ ఇప్పుడు న్యాయం చేయాలి అని అనిపిస్తుంది. మళ్ళీ మీతో గతంలో ఉన్నట్టుగా సంతోషంగా ఉండాలి అని అనిపిస్తుంది. కానీ చెప్పాను కదా, థర్డ్ పర్సన్ వచ్చారు. అయితే ఇక్కడ చెప్పాను కదా, వాళ్ళు ఏదైతే ఫీల్ అవుతున్నారో అదే ఫీలింగ్స్ మీకు కూడా వస్తున్నాయి. దానివల్ల మీకు మెంటల్లీ తలనొప్పి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు soulmate kind of bond feel అవుతున్నారు. ఎందుకంటే మీరు వాకవే చేసి వచ్చేసారు ఆల్రెడీ లైఫ్లో నుంచి. కానీ వీళ్ళు ఫీల్ అయ్యే విధానాన్ని బట్టి ఆ ఎమోషన్స్ కానివ్వండి, ఫీలింగ్స్ కానివ్వండి, మానసికంగా శారీరకంగా ఒత్తిడి ఏదైతే ఉందో అది మీకు వస్తున్నాయి. మీకు కూడా నైట్ టైం నిద్ర పట్టకపోవటం, రాత్రులు నిద్ర పట్టకపోవటం, సడన్గా లేచి కూర్చోవటం, నిదట్లో వాళ్ళు గుర్తుకు రావటం, కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మాట్లాడినట్లుగా అనిపించటం, అలాంటివి జరుగుతున్నాయి. దానివల్ల ఏంటంటే మీరు కూడా ఏమీ అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా జరుగుతుందో. నేను ఓకే వాకవే చేసి వచ్చేసాను రిలేషన్షిప్లో నుంచి, కానీ ఎందుకు ఇలా సడన్గా గుర్తొస్తున్నారు అన్న వైజ్గా మీకు ఆలోచన వస్తున్నాయి. థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, soulmate kind of bond feel అవుతున్నారు, థర్డ్ పర్సన్ ఉన్నారు కదా నా లైఫ్లో, నా ఏమీ అర్థం కావట్లేదు, థర్డ్ పర్సన్కి తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, అందుకని మొండిగా ఉంటున్నారండి ఈ పర్సన్స్. చెప్పాను కదా, ఈగో, పొగరు అండ్ మొండిగా ఉంటున్నారు. ఫస్ట్ నుంచి కూడా మొండిగానే ఉన్నారు. మీ వైపుగా ప్రేమను చూపించకపోవటం చెప్పాను కదా, అందుకనే సమానంగా ప్రేమను చూపించట్లేదు, సమానంగా ఏదైనా ఇవ్వట్లేదని మీరు వాకవే చేసేసారు ఈ పర్సన్ లైఫ్లో నుంచి. అది వీళ్ళకి తెలుసు, ఓకేనా? కానీ ఇప్పటికీ కూడా అది తెలిసి కూడా ఇప్పటికీ కూడా ఈగో చూపించడం, పొగరు చూపించడం, మొండిగా ఉండటం, ఫీలింగ్స్ ఎమోషన్స్ని అణిచేసుకోవటం, ఎంత ఫీలింగ్స్ వచ్చినా సరే అణిచేసుకోవటం, ఫీలింగ్స్ వచ్చినప్పుడు తట్టుకోలేక ఒక్కొక్కసారి సెట్ చేస్తున్నారు మీరు ఎలా ఉన్నారు అంటే మీ ప్రొఫైల్ పిక్స్ చూడటం, వాట్సాప్లో డీపీస్ చూడటం, లేదా మీ ఫొటోస్ ఉంటే అవి చూసుకోవటం, ఆన్లైన్లో సెర్చ్ చేయటం, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అలాంటివి వాడుతూ ఉంటే మీరు వాటిలో చెక్ చేసుకోవటం, మీ ప్రొఫైల్స్ అలాంటివి చెక్ చేసుకోవటం, అలాంటివి చేస్తున్నారు వీళ్ళు, ఓకేనా? ఒక్కోసారి తట్టుకోలేక అలా చేస్తున్నారు. మీ వైపుగా కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని అనిపించకపోవటం, ఎందుకంటే మొండి పర్సన్స్ కదా. లేదు లేదు నేను ఇలాగే ఉండాలి, నేను ఇలాగే చేయాలి, ఇలాగే ప్రవర్తించాలి. నిన్న చెప్పాను ఒక కార్డు, ఆ కార్డు గురించి మీకు, అది మీరు అర్థం చేసుకోండి, ఓకేనా? కొంతమంది ఉంటారు అలాగా, ఎంత వచ్చినా సరే మనం తక్కువైపోతాము, ఫీలింగ్స్ ఎమోషన్స్ వచ్చాయని మనం ఇప్పుడు చెప్పేస్తే రేపటి రోజు మనం వాళ్ళ కింద తక్కువైపోతాము, మనం దిగజారిపోయినట్లుగా అనిపిస్తుంది అన్న ఫీలింగ్స్లో ఉంటారు వీళ్ళు. ఎంతసేపటికి పొగరు అని మనం అర్థం చేసుకుంటాము, కానీ వాళ్ళకి అలా అనిపిస్తుంది. దీనివల్ల మన లైఫ్ డ్యామేజ్ అయిపోతుంది అన్న ఆలోచన ఉండదు వీళ్ళకి, ఓకేనా? ఇలా ఉందండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయ్యింది? ఓకే, ఇక్కడ మర్చిపోయాను, చెప్పాను, చెప్పలేదు కదా. ఇక్కడ థర్డ్ పర్సన్ వైపు 100లో 40% వరకే థర్డ్ పర్సన్ వైపు పాజిటివ్గా ఉన్నారండి ఈరోజు. మీ వైపుగా ఎక్కువగా పాజిటివ్నెస్గా కనిపిస్తున్నాయి నాకు. ఇక్కడ ఈ కార్డ్స్ చూసారా, ఈ లైన్ వరకే ఇది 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 1 2 3 4 5 6 7 కార్డ్స్ వరకు వాళ్ళ ఫ్యామిలీ కానివ్వండి, థర్డ్ పర్సన్ వైపు కానివ్వండి, 7 కార్డ్స్ వచ్చాయి. కదమాది మొత్తం మీ గురించి, మీ ఆలోచనలు, మీ వైపుగా స్టెప్ తీసుకోవాలా వద్దా, దాన్ని బట్టి మీరేమంటారు అన్న వైజ్గా ఆలోచిస్తున్నారు. ఇక్కడ 100లో 40-30% థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో పాజిటివ్గా ఉన్నారు. మీ వైపుగా ఎక్కువగా పాజిటివ్గా ఉన్నారు. 60%, 70% మీ వైపుగా పాజిటివ్గా ఉన్నారు. ఓకేనా? ఓకే అండి, మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కోసం వాట్సాప్ అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తున్నాను. దానికి వాట్సాప్ మెసేజ్ కానివ్వండి, కాల్ కానీ, వాట్సాప్ కాల్ కానివ్వండి చేయొచ్చు. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఆ నెంబర్కి మెసేజ్ పెట్టండి. అండ్ ఇక్కడ పర్సనల్ రీడింగ్స్ అనేది 4 క్వశ్చన్స్కి 500 అండి. ఫుల్ రీడింగ్ అయితే 1600. అండ్ థర్డ్ పర్సన్ గురించి అయితే ఇంకా ఎక్కువ మనీ పే చేయాల్సి వస్తుంది, డబల్ పే చేయాల్సి వస్తుంది దానికి. మళ్ళీ చెప్తున్నాను, థర్డ్ పర్సన్ గురించి అయితే డబల్ పే చేయాల్సి వస్తుంది. 4 క్వశ్చన్స్కి 500, ఒక క్వశ్చన్కి 100 తీసుకోండి, 2 క్వశ్చన్స్కి 200 తీసుకోండి అని అలా అడగొద్దు వాట్సాప్లోకి వచ్చి. ఓకేనా? 4 క్వశ్చన్స్కి 500, ఫుల్ రీడింగ్ అయితే 1600. థర్డ్ పర్సన్ గురించి అయితే డబల్ అవుతుంది, తీసుకునేదానికి డబల్ అవుతుంది. ఓకేనా? మీకు ఎంతవరకు రెజినేట్ అయ్యింది అనేది ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోస్ మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇంకా చాలా వీడియోస్ చేశాను, వాటికి కూడా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఆదరాభిమానాలు ఇంకా నాకు కావాలండి. ఇంకా నేను ఇంకా వీడియోస్ చేయాలి అని అనుకుంటున్నాను. మీరు అందరూ నన్ను ఆదరిస్తే అండ్ లైక్స్ చేస్తే ఇంకా నేను చేయాలి, ఇంకా పట్టుదల పెరుగుతుంది, ఇంకా మీ ఎనర్జీస్ కూడా వస్తూ ఉంటాయి లైక్ చేస్తే. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.